సముద్ర గర్భంలో శ్రీకృష్ణుడి నగరం కోసం జరిపిన అన్వేషణలో దొరికిన ఆనవాళ్లు ఏం చెబుతున్నాయి? గత శతాబ్దం రెండవ భాగంలో భారతదేశంలోని పురావస్తు శాస్త్రవేత్తలు ప్రస్తుత ద్వారక నగరానికి సమీపంలో అదే పేరుతో ఉన్న పురాతన నగరం కోసం నీటి అడుగున అన్వేషణ ప్రారంభించారు. ఈ నగరం ఉనికిని ధృవపరిచే ఆధారాల కోసం వెతికారు. సముద్రం అడుగున రాతి దిమ్మెలు, స్తంభాలు వంటి శిథిలాలు ఎన్నో దొరికాయి. అయితే ఈ శిథిలాలు ఏ కాలానికి చెందినవన్నది ఇప్పటికీ చర్చనీయాంశంగానే మిగిలిపోయింది. భారతదేశంలో ద్వారకకు ఎంతో ప్రాముఖ్యం ఉంది. మహాభారత కాలం నాటి నగరమని భారతీయుల విశ్వాసం. నీటి అడుగున ద్వారక కోసం తవ్వకాలు జరిపిన ప్రదేశం మతపరమైన, చారిత్రకమైన ప్రాముఖ్యత కలిగి ఉంది. భారతదేశంలోని ముఖ్యమైన తీర్థస్థలాల్లో ద్వారక కూడా ఒకటి. మహాభారత కథలో ఇది శ్రీకృష్ణుడి సామ్రాజ్యంగా వెలుగొందింది. కృష్ణుడి మరణం తర్వాత అరేబియా మహాసముద్రంలో మునిగిపోయిందని చెబుతారు. భగవాన్ శ్రీకృష్ణుడు ఈ నగరంలో 100 ఏళ్లు జీవించాడు. గోమతి నది ఒడ్డున 84 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో వ్యాపించి ఉన్న రాజ్యం ఇది. ఇక్కడే గోమతి నది అరేబియా మహాసముద్రంలో కలుస్తుంది. భగవాన్ శ్రీకృష్ణుడు ఈ లోకాన్ని విడిచిపెట్టినప్పుడు సముద్రం ద్వారకను తనలో కలిపేసుకుందట. మహాభారతం 3వ అధ్యాయంలో దీని గురించి ప్రస్తావించారు. కృష్ణుడు 125 సంవత్సరాలు జీవించాక స్వర్గానికి వెళతాడు. అప్పుడు సముద్ర దేవతలు కృష్ణుడి మందిరం తప్ప మిగతా భూభాగాన్నంతా వెనక్కి తీసుకుంటారంట. గత శతాబ్దం మధ్యలో పురావస్తు శాస్త్రజ్ఞులు ఈ నగరం ఉనికికి సంబంధించిన ఖచ్చితమైన సాక్ష్యాలను కనుగొనడానికి ప్రయత్నించారు. ఖచ్చితమైన ఆధారాలు దొరికితే చారిత్రకంగా ద్వారకా నగరం ఉనికిని ధృవపరచవచ్చు. ఈ అన్వేషణలో భాగంగా 1960లలో పూణేలోని దక్కన్ కాలేజ్ సముద్ర గర్భంలో తొలిసారిగా తవ్వకాలు జరిపింది. 1979లో భారత పురావస్తు శాఖ మరో ప్రయత్నం చేసింది. ఈ తవ్వకాల్లో వారికి పురాతన కాలం నాటి పాత్రలు కొన్ని లభించాయి. అవి క్రీస్తు పూర్వం 2000 సంవత్సరం నాటివిగా భావిస్తున్నారు. సముద్రం నుంచి బయటకొచ్చిన నేలపై ద్వారకా నగరం నిర్మితమైనట్లు కృష్ణుడు మహాభారతంలో చెప్పాడు. కానీ సముద్రపు నీరు మళ్లీ వెనక్కి వచ్చినప్పుడు ద్వారక మునిగిపోయి ఉండొచ్చని పరిశోధకులు అంటున్నారు. ప్రస్తుతం ఉన్న ద్వారకాధీశ్ ఆలయం సమీపంలో నీటి అడుగున తవ్వకాలు ప్రారంభించారు. ఇక్కడ అనేక ఆలయాల శిథిలాలు లభించాయి. సముద్రపు నీరు ముందుకొస్తున్న కొద్దీ ఇవన్నీ మునిగిపోయాయి. ఈ పరిశోధన ఆధారంగా సముద్ర తీరం వెంబడి తవ్వకాలు జరిపితే పురాతన నగర శిథిలాలు బయటపడవచ్చని భావించారు. ఈ అన్వేషణలో అనేక కళాకృతుల అవశేషాలు బయటపడ్డాయి. అందమైన రంగురంగుల వస్తువులు లభించాయి. వాటిపై ఎన్నో రంగులు ఉన్నాయి. 500 కన్నా ఎక్కువ కళాకృతులు, రకరకాల నమూనాలు లభించాయి. ఇవన్నీ 2000 సంవత్సరాల నాటి సంస్కృతికి చిహ్నంగా నిలిచాయి. పలు రాతి దిమ్మెలు లభించాయి. కానీ ఈ రాళ్లకు బయట ఉన్న రాళ్లకు సంబంధం తెలియలేదు. తవ్వకం జరిపిన చోట అంతర్గత నీటి ప్రవాహం చాలా ఎక్కువగా ఉంది. సాగర గర్భంలో పురాతన నగరం అవశేషాలు అనేకం బయటపడ్డాయి. రాతి దిమ్మెలు, స్తంభాలు, నీటి పారుదల పరికరాలు మొదలైనవి. అయితే ఇవి ఏ కాలానికి చెందినవన్నది ఇప్పటికీ స్పష్టంగా తెలియదు. చర్చలు జరుగుతున్నాయి. 2007లో భారీ తవ్వకాలు జరిగాయి. ద్వారక భారతదేశానికి పశ్చిమ తీరంలో ఉంది. దాని స్థానం పురాణాల్లో వర్ణించినట్టే ఉంది. ద్వారకా నగరానికి సమీపంలో గోమతీ నది ఉంది. ఇది ఇక్కడే సముద్రంలో కలుస్తుంది. అందుకే దీనికి 200 చదరపు మీటర్ల పరిధిలో తవ్వాలని నిర్ణయించారు. పురావస్తు శాస్త్రాన్ని అనుసరించి ఈ ప్రాంతంలో లోతైన పరిశోధన చేశారు. 50 చదరపు మీటర్ల విస్తీర్ణంలో భారీ కళాఖండాలు బయటపడ్డాయి. ఇంకా లోపలికి వెళితే ఆ ప్రాంతమంతా ఈ ప్రదేశాలు సహజ వృక్ష సంపదతో కప్పేసి ఉన్నాయి. ఆ స్థలంలో పెద్ద పెద్ద రాళ్లు కనిపించాయి. నిస్సందేహంగా ఇక్కడ ఒక పెద్ద ఓడరేవు ఉండేదనడానికి రుజువులు ఉన్నాయి. సముద్ర ఉపరితలంలో ఎలాంటి హెచ్చుతగ్గులు చోటు చేసుకున్నాయో తెలుసుకోవడానికి పాత రికార్డులను కంప్యూటర్ ద్వారా ప్రొజెక్షన్ చేశారు. 15,000 సంవత్సరాల క్రిందట సముద్రపు ఉపరితలం 100 మీటర్ల దిగువన ఉండేది. మెల్లమెల్లగా ఉపరితలం పెరుగుతూ వచ్చింది. 7,000 సంవత్సరాల క్రితం సముద్రం ఉపరితలం ప్రస్తుత ఉపరితలం కంటే ఎత్తుగా ఉంది. 3,500 సంవత్సరాలకు ముందు ద్వారకా నగరం అక్కడ ఉండేది. దీని తర్వాత సముద్రం మళ్లీ పైకి వచ్చి నగరం మునిగిపోయింది. ముందు ముందు శ్రీకృష్ణ భగవానుడికి సంబంధించిన, ద్వారకా ఉనికికి సంబంధించిన మరిన్ని వివరాలు తెలిసే అవకాశం ఉంది. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం దయచేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.